Hi friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం మాట్లాడుకోబోతున్నాం India versus New Zealand third T twenty match యొక్క రివ్యూ అయితే చూద్దాం. ఇండియా ఈ సిరీస్ని ఎలా గెలిచింది, అభిషేక్ శర్మ బ్యాటింగ్ ఎంత డేంజరస్గా ఉందో ఈ మ్యాచ్లో, అలాగే జస్ప్రీత్ బుమ్రా ఎలా సూపర్ స్పెల్ వేసాడో ఈ మ్యాచ్లో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి పక్కన హైప్ బటన్ ఉంటే హైప్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మ్యాచ్ అయితే గువాహటిలోని బరస్పర్ స్టేడియంలో అయితే జరిగింది. టాస్ గెలిచిన ఇండియన్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అయితే ముందుగా ఫీల్డింగ్ అయితే ఎంచుకున్నాడు. పిచ్ బ్యాట్ బ్యాటింగ్కి చాలా అనుకూలంగా ఉన్న మొదట బౌలింగ్ చేసే పిచ్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే డ్యూ వల్ల సెకండ్ ఇన్నింగ్స్లో చేజింగ్ ఈజీగా ఉంటుందని అయితే టాస్ అయితే తీసుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ డిసిషన్ ఎంత కరెక్ట్ అనేది మనకు ఫస్ట్ టూ అవర్స్లోనే మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే బ్యా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బా ఫాస్ట్ బౌలర్లకి బాగా హెల్ప్ఫుల్ కండిషన్ ఉంటుంది ఫస్ట్ ఒక ఐదు ఓవర్లు. అందుకే సూర్యకుమార్ యాదవ్ చాలా తెలివిగా ఈ బ్యా బౌలింగ్ అయితే తీసుకున్నాడు అనమాట. ఫస్ట్ ఆ డిసిషన్ అన్న చాలా గుడ్ అనిపించింది ఇండియాకి. న్యూజిలాండ్ ఇన్నింగ్స్ ఆరంభంలోనే భారత బౌలర్లు అయితే అదిరిపోయే లైన్ అండ్ లెంత్తో అయితే న్యూజిలాండ్ బ్యాటర్స్ మీద అయితే ప్రెషర్ పెంచారనమాట. పవర్ ప్లేలో కీలకమైన వికెట్స్ అయితే తీసి న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ అయితే చాలా ఇబ్బంది పెట్టారనమాట. మిడిల్ ఓవర్స్లో మాత్రం రవీంద్ర అది రవి బిష్ణోయ్ మరియు జస్ప్రీత్ బుమ్రా అయితే చాలా అద్భుతంగా బౌలింగ్ వేశారనమాట. చివరిలో కొంత ఫినిషింగ్ అయితే ప్రయత్నించిన ఇండియన్ బౌలర్స్ మాత్రం వాళ్ళకి కోలుకోవడానికి ఏమాత్రం అవకాశం అయితే ఇవ్వలేదని అయితే చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ అయితే నూట యాభై మూడు పరుగులే చేసింది కేవలం తొమ్మిది వికెట్ల నష్టానికి ఇరవై ఓవర్లో. ఈ ఈ స్కోర్ ఈ పిచ్పై చాలా పెద్ద టార్గెట్ ఏం కాదనమాట, అంత మంచి బ్యాటింగ్ పిచ్. అందులోనూ ఇండియాకి సెకండ్ బ్యాటింగ్ చేజింగ్ ఈజీగా ఉంటుంది. అలాగే మన ఇండియన్ టాప్ ఆర్డర్ చాలా మంచి ఫామ్లో ఉంది కాబట్టి ఇది చాలా బిలో పార్ స్కోర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ స్కోర్ చాలా తక్కువ అని చెప్పుకోవాలి. అందులోనూ డ్యూ వల్ల ఇంకా చేజింగ్ ఈజీ ఉంటుంది. వాళ్ళ టాప్ ఆర్డర్ అయితే మరొకసారి వరుసగా మూడు మ్యాచ్ల్లో కూడా వాళ్ళ న్యూజిలాండ్ టాప్ ఆర్డర్ అయితే ఘోరంగా ఫెయిల్ ఫ్లాప్ అయితే అయింది. ఇక ఇండియన్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్లో అయితే జస్ప్రీత్ బుమ్రా మూ నాలుగు ఓవర్లలో కేవలం పంతొమ్మిది పరుగులు ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు అయితే తీశాడు అనమాట. అలాగే రవి బిష్ణోయ్ తన చాలా రోజుల తర్వాత తనకు వచ్చిన అవకాశాన్ని అయితే అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. మిడిల్ ఓవర్లో అయితే వాళ్ళ స్కోరింగ్ రేట్ని తక్కువ చేస్తూ తగ్గిస్తూ రెండు కీలకమైన వికెట్లు అయితే తీశారు. ఇతర బా ఇతర బౌలర్స్ కూడా మంచి బౌలింగ్ వేయడంతో హర్షిత్ రాణా కానీ అలాగే హర్షిత్ రాణా అలాగే మిగతా బాలర్స్ అందరు కూడా చాలా బాగా వేశారు అనమాట. హార్దిక్ పాండ్యా కూడా చాలా మంచి బౌలింగ్ వేశారు. ఇద్దరు అందరి బాలర్స్ సపోర్ట్ సమిష్టిగా రాణించడం వల్ల న్యూజిలాండ్ని నూట అరవై పరుగులు దాటకుండా కట్టడి చేశారు. బౌలింగ్ వల్లే భారత్కి ఈ మ్యాచ్గా సులభంగా మారిందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇండియన్ రన్ చేజ్ ఎలా ఉందంటే నూట యాభై మూడు పరుగుల చేజ్ చేయడానికి భారత్ ఓపెనర్లు చాలా ఉత్సాహంగా అయితే వచ్చారనమాట. అభిషేక్ శర్మ బ్యాటింగ్ అంటే పూర్తిగా ఫైర్, బౌండరీలు, సిక్సర్లు. న్యూజిలాండ్ బౌలర్లకు అస్స అయితే అస్సలు బ్రేక్లు అయితే వాళ్ళకి వేయలేకపోయారనమాట. మరొకసారి సంజు శాంసన్ అయితే నిరాశపరిచాడు, డక్అవుట్గా వెనుదిరిగాడు అనమాట. అలాగే అభిషేక్ శర్మ అయితే తన ఫామ్ని తిరిగి సంపాదించి కేవలం పద్నాలుగు బంతుల్లోనే అర్ధశతకం యాభై పరుగులు అయితే సాధించాడనమాట. మరోవైపు సూర్యకుమార్ యాదవ్ మరో మరొకసారి సూపర్ ఇన్నింగ్స్ అయితే ఆడాడు. సెకండ్ మ్యాచ్లో తిరిగి ఫామ్లోకి వచ్చాడు. అదే ఫామ్ని ఇక్కడ కూడా కంటిన్యూ చేశాడనమాట. చాలా సూపర్ బ్యాటింగ్ అనమాట. Risk free and plus timing shots అని అయితే చెప్పుకోవచ్చు. భారత్ కేవలం పది ఓవర్లలోనే నూట యాభై ఐదు పరుగులు సాధించి ఈ పది ఓవర్లలోనే చేజ్ చేసింది అనమాట. ఇది టీ ట్వంటీ క్రికెట్లో ఒక డామినేటింగ్ విక్టరీ అని అయితే చెప్పుకోవచ్చు. నూట యాభై పరుగులని అంత ఈజీగా చేజ్ చేయడం అంటే అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఎందుకు అది సాధ్యమైంది కేవలం అభిషేక్ శర్మ వల్లనే. పంతొమ్మిది బంతుల్లో పద్నాలుగు బంతుల్లోనే యాభై పరుగులు సాధించి అలాగే అరవై ఏడు పరుగులతోని నాట్అవుట్గా నిలిచాడనమాట. చాలా అద్భుతంగా చేశాడని అయితే మనం చెప్పుకోవచ్చు. చాలా సూపర్ పర్ఫార్మెన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్ కూడా వరల్డ్ కప్ దగ్గరకు వచ్చిన కొద్దీ మంచి ఇంకా పర్ఫార్మెన్స్ అయితే పీక్ వెళ్ళిపోతుందనే చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో అయితే జస్ప్రీత్ బుమ్రా అయితే man of the match award అయితే సాధించాడనమాట. ఎందుకంటే కీలకమైన మూడు వికెట్లు తీయడమే కాక ఎకానమీ కూడా ఫైవ్ రన్ రేట్ లోపే పెట్టి చాలా ఎకానమీ చేసిన మంచి ఎకానమీ రేట్తోనైతే బౌలింగ్ అయితే చేశాడనమాట. న్యూజిలాండ్ బ్యాటింగ్ని అయితే పూర్తిగా బ్రేక్ వేశాడని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా కీలకమైన ఇన్నింగ్స్ అంటే అభిషేక్ శర్మ అనమాట. అరవై ఎనిమిది పరుగులు అయితే సాధించాడు, కేవలం ఇరవై పరుగు బంతులలోనే సాధించాడు అనమాట. అలాగే సూర్యకుమార్ యాదవ్ వరుసగా మరో రెండో మ్యాచ్లో కూడా యాభై పరుగులు అయితే సాధించాడు. రవి బిష్నోయ్ కూడా రెండు కీలకమైన వికెట్లు తీయడంతో ఇండియా ఈ మ్యాచ్ని మూడు సిరీస్తో మూడు సున్నాతోనైతే కే సిరీస్ని అయితే సొంతం చేసుకుంది. మిగతా రెండు మ్యాచ్లు కూడా గెలిచి ఇండియా క్లీన్ స్వీప్ చేయాలి న్యూజిలాండ్, అదే మంచిగా ఉంటుంది. ఈ విజయంతో అయితే ఇండియా త్రీ జీరోతోనైతే కప్ సిరీస్ గెలవడంతో ఇండియా బ్యాటింగ్, బౌలింగ్ అలాగే క్యాప్టెన్సీ మూడు విషయాల్లోనూ కూడా భారత్ న్యూజిలాండ్ అయితే డామినేట్ చేసింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు భారత్ జట్టు ఫామ్ చాలా పాజిటివ్గా ఉంది. మిగతా టీమ్స్ భయపడేలా అయితే ఉందని చెప్పుకోవచ్చు. మీకు కనుక నా రివ్యూ నచ్చినట్టయితే నా channel Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్లో మీ మ్యాన్ ఆఫ్ the match ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి క్రికెట్ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. జై హింద్. Please Share, subscribe subscribe my channel and support me.